Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో లింగంపల్లి గ్రామం ఉంది. ప్రస్తుతం మనము నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ ఆలయం, ఇందులో వేణుగోపాల స్వామి ఆలయం ఒకటి, తర్వాత నందీశ్వర ఆలయము, అందులో శివుని ఆలయం కూడా ఉంది. బ్రహ్మ అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. ఈ రోజు అనంత చతుర్దశి సందర్భం విశేషమైనటువంటి రోజు. దూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ఈ రోజు భక్తులు విచ్చేశారు. స్వామివారికి వివిధ పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించుకున్నారు. ఈ రోజు కోటి వత్తులు కూడా ఏదైతే భక్తులు కోరిన కోరికలు తీరిన తర్వాత ఇక్కడ స్వామివారికి మొక్కుకొని ఆ కోటి వత్తులు ఇక్కడ ముట్టించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్గా ఇక్కడి స్థానికులు చెప్పుకుంటారు. ఈ రోజు కార్యక్రమాల గురించి ఏమేమి చేశారనేది ఇక్కడి పూజారిని, స్థానికులను, ఏదైతే చైర్మన్ కావచ్చు, కమిటీ సభ్యులు కావచ్చు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. వేములవాడ మండలం లింగంపల్లి గ్రామంలో అతి పురాతనమైనటువంటి టెంపుల్ శివాలయము, అలాగే బ్రహ్మ దేవాలయము, అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. అయితే ఈ రోజు మాత్రం ఈ అనంత పద్మనాభ స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు. అందుకనే వివిధ ప్రాంతాల నుంచి విశేషంగా భక్తులు వచ్చి వారి వారి పూజా కార్యక్రమాలలో నిమగ్నమైనారు. ఈ కార్యక్రమాల గురించి ఇక్కడి కమిటీ వారిని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం.
మా పేరు కంటె మల్లయ్య, మాది టెంపుల్ చైర్మన్ నేను, లింగంపల్లి గ్రామం.
ఆ, ఇప్పుడు ఈ టెంపుల్ గురించి కొంచెం చెప్పండి.
ఇప్పుడు ప్రతి సంవత్సరము అనంత పద్మనాభ స్వామి వ్రతాలు చేసుకుంటానికి చుట్టుప్రక్కల నుండి వరంగల్ కానీ కామారెడ్డి, హైదరాబాద్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి ఇటు వ్రతాన్ని పూర్తి చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతూ వెళ్తున్నారు. దేవుని గురించి అతని ప్రత్యేకత మాకు కొన్ని రోజుల దాకా తెలియలేదు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం చిన్నజీయర్ స్వామివారు వచ్చి ఈ టెంపుల్ అన్ని తిరిగి చూసి ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఉన్నది కాబట్టి ఇతని ప్రత్యేకత మీకు ఏమన్నా తెలుసా అని అడిగిండు. మనం అడిగితే స్వామి మాకు ఏం తెలియదు అతని గురించి ఏంటంటే ప్రతి సంవత్సరం ఇట్లా అతనికి వ్రతాలు చేసుకుంటారు, మీరు దీన్ని ప్రతి సంవత్సరం ముందుకు తీసుకపోతే భక్తులు వస్తారు పోతారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారికి వ్రతాలు చేసుకొని వెళ్తున్నారు. ఇట్లనే ఈ ప్రతిసారి కూడా ఆ భగవంతుడు మా మీద దయించి ఈ భక్తులను ఎక్కువగా రప్పిస్తాడని ఆశిస్తున్నాం.
అయితే ఇప్పుడు ఇవాళ ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు స్వామివారికి?
స్వామివారికి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి ఏడాదుల నుంచి వాళ్ళు భక్తులు చేసుకొని మొక్కుకుంటారు.
కోటి కోటి వత్తులా?
కోటి వత్తులు చేసుకొని మొక్కుకుంటారు. వాళ్ళు వాళ్ళు మొక్కుకున్న భక్తులు వచ్చి వాళ్ళు వచ్చి వ్రత మన పూజారుల వ్రతం చేయించుకొని వత్తులు కాల్చుకొని స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు.
నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు శ్రీనివాసు, మాది లింగంపల్లి గ్రామం, రాజన్న సిరిసిల్ల జిల్లా, వేములవాడ రూరల్, లింగంపల్లి గ్రామం.
ఓకే,
ఈరోజు అనంత పద్మనాభ స్వామి యొక్క ప్రత్యేకత మరియు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ముందుగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా మరి అనంత పద్మనాభ స్వామి యొక్క ఆ శుద్ధ పూర్ణిమ కాబట్టి ఖచ్చితంగా భక్తులు వివిధ గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదాలు తీసుకొని, కృపా కటాక్షాలు తీసుకొని వెళ్తుంటారు. మరి ఈ దేవాలయం విశిష్టత అంటే నా క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. చాలా మందికి ఇక్కడ ఈ అనంత పద్మనాభ స్వామి, బ్రహ్మ టెంపుల్, మరి వేణుగోపాల స్వామి, నారాయణేశ్వర స్వామి, జగన్నాథ స్వామి, హనుమ హనుమాన్ ఆలయం, చాలా ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. చాలా క్రీస్తు పూర్వమే ఈ ఆలయాలు నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈ అనంత పద్మనాభ స్వామి గురించి వాస్తవంగా ఈ చుట్టుపక్కల వాళ్ళకు కానీ వివిధ దూర ప్రాంతాల వాళ్ళకు కానీ తెలియదు. మరి గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని ఈ ఆలయ అభివృద్ధి కోసం మరి ఇక్కడికి రావడానికి భక్తులకు సౌకర్యాన్ని ఏర్పాటు చేసి మరి భక్తుల యొక్క కోరికను ఆ దేవుడు తీరుస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఇటు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము.
డెవలప్ చేయాలి అని అంటున్నారు కదా, ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి కానీ లేకపోతే అధికారుల దృష్టికి కానీ ఎప్పుడన్నా మీరు తీసుకెళ్ళిరా ఈ ఆలయం గురించి?
చాలా మటుకు చాలా అంటే మేము గ్రామ పంచాయతీ పాలకవర్గం ఉన్నప్పుడు మేము ఇటు విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారికి, మిగతా భక్తులకు అందరికీ తెలియజేస్తూ చెప్పడం జరిగింది.
ఎప్పుడు ఏ ఎమ్మెల్యే?
రమేష్ బాబు ఉన్నప్పుడు, ఇప్పుడు శ్రీ ఆది శ్రీనివాస్, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధిలోకి తీసుకోవాలి. ముఖ్యంగా ఎండోమెంట్ కింద దీన్ని ప్రత్యేకత తీసుకోవాల్సిందిగా మేము ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దక్షిణ కాశీగా పేరొందినటువంటి రాజరాజేశ్వర స్వామి సన్ని సన్నిధానంలో ఇది కూడా దగ్గర ప్రాంతంలో, అంటే వేములవాడ నుంచి నైన్ కిలోమీటర్స్ ఉంటుంది, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఎంత దూరం ఉంటుంది వేములవాడకి ఇక్కడికి? ఓకే. ఇక్కడికి రావాలంటే ఎట్లా?
ఇట్లా మల్లారం టు అన్మాయిపేట, అన్మాయిపేట టు లింగంపల్లి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటది. కాబట్టి అక్కడికి వచ్చిన భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామి వారిని దర్శించుకొని వెళ్ళడానికి తక్కువ దూరం ఉంది కాబట్టి వచ్చే విధంగా ప్రజలకు తెలిసే విధంగా ఈ మెసేజ్ని అందరికి పాస్ చేయాల్సిందిగా కోరుచున్నా.
జై శ్రీమన్నారాయణ. అనంత చతుర్దశి సందర్భంగా వేములవాడకు దాదాపు తొమ్మిది కిలోమీటర్ల దూరంలోని లింగంపల్లి గ్రామంలో గల శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయ దర్శనానికి విచ్చేయడం జరిగింది. అనంత చతుర్దశి ఈ తిథి శ్రీ అనంత పద్మనాభ స్వామి వారికి చాలా ప్రీతికరమైనది. అయితే ఈ రోజున అనంత చతుర్దశి రోజున అనంత పద్మనాభ స్వామి వారి ఆలయంలో అనంత కోటి వత్తులు ముట్టించుకోవడం ద్వారా మహిళలు తమ తమ పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. వేములవాడకు చాలా సమీపంలో ఉన్నటువంటి ఆలయంకు భక్తులు కూడా చాలా మంది విచ్చేసినారు. చాలా బాగుంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామితో పాటు ఆంజనేయ స్వామి ఆలయము, వేణుగోపాల స్వామి ఆలయము, శివాలయము, జగన్నాథ స్వామి వారి ఆలయం కూడా నెలకొని ఉన్నది. చాలా సంతోషం. మాకు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సనాతన ధర్మము ఇలాగే విశ్వవ్యాప్తం కావాలని, సర్వమానవ సౌభ్రాతృత్వం విరజిల్లాలని ఆ భగవంతుని సదా కోరుకుంటూ అందరికీ జై శ్రీమన్నారాయణ.
ఎక్కడి నుంచి వచ్చారు?
వేములవాడ. ఈ గుడి అతి పురాతనమైన దేవస్థానం. అనంత చతుర్దశి సందర్భంగా మహిళా మనులు వేములవాడ నుంచి వచ్చి అనంతకోటి వత్తులు ఇక్కడ ముట్టించుకోవడము శుభప్రదాయము. అందరూ కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడి ప్రాంతాలకు ప్రాంతంలో ఉన్న ఒక మంచి నమ్మకం. కాబట్టి భక్తులందరూ ప్రతి అనంత చతుర్దశికి ఇక్కడికి రావడం, మహిళామణులు అత్యంత భక్తి శ్రద్ధలతో రావడం చాలా శుభప్రదం.
కలిశముఖే విష్ణు కంఠే శ్రీరామసుందర
మేము కూడా ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. కోరుకున్న కోరికలు నెరవేరడం అనేది ఇక్కడ మంచి పుణ్యక్షేత్రంగా ఒక ప్రాచుర్యం ఉంది.
సమాహిత అత్ర గాయత్రి సావిత్రి సరస్వతి ఆయాంతర్వచిత్రాశ్రీ
అత్యంత పురాతనమైన దేవస్థానం.
సరస్వతి నర్మదా సింధు కావేరి జయస్మిన్ సన్నిధం కురు సురో భవ వరసో సుప్రసన్నో భవ యజమానాత్మ.
బ్రహ్మ అలాగే అనంత పద్మనాభ స్వామి కలిసి ఉన్న ఈ దేవస్థానాన్ని రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
మేము రాజన్న సిరిసిల్ల డిస్టిక్ వేములవాడ గ్రామస్తులము. ఇక్కడ లింగంపల్లిలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది అని తెలుసు ఆల్రెడీ మాకు. ఇక్కడికి వచ్చే వాళ్ళు భక్తులు అనంతకోటి వత్తులు ఈ రోజు గౌరమ్మ అనంత చతుర్దశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామికి పూజలు చేసి ఇక్కడ అనంతకోటి వత్తులు ముట్టించుకుంటారు. అనంతకోటి వత్తులు అని అంటే ఒక పోగు నుండి నూట ఎనిమిది పోగుల వరకు అనంతం అంటే ఒక సంవత్సరం వత్తులు ముట్టించుకున్నట్టుగా ఈ నమ్మి ఇక్కడికి వస్తారు. అక్కడే ఎక్కడైతే బ్రహ్మ దేవాలయం ఎక్కడ ఉండదు, ఈ లింగంపల్లిలోనే బ్రహ్మ సరస్వతి కూడా ఉంటున్నది. ఆ ఇక్కడికి వచ్చే ప్రజలందరూ ఈ మన వత్తులు ముట్టించుకొని ఇక్కడ గౌరమ్మని చేసుకొని దేవాలయంలో అర్చన పూజలు చేసుకొని ఈ రోజు అనంత చతుర్దశి సందర్భంగా చాలా మంది ఇక్కడ వత్తులు వస్తారు.
ఇక్కడికి వచ్చిన భక్తులు మొక్కులు ఏవైతే మొక్కుకుంటారో అవి చాలా వరకు తీరే అని అంటారు, నిజమేనా?
ఆ అవునండి, నిజమే అని అంటారు. నేను చాలా ఐదారు సంవత్సరాల క్రితమే ఆల్రెడీ నేను వత్తులు ముట్టించుకున్నాను. ఈ రోజు దర్శనానికి మాత్రం వచ్చాం మేము.
మాది సిద్దిపేట, మా అమ్మ వాళ్ళది వేములవాడ. మా అమ్మ ఇవి తీసుకుంటే మేము ఇక్కడికి వచ్చి ముట్టించుకుంటున్నాము. ఇది భాద్రపద మాసంలో మాత్రమే ఈ రోజు శుక్ల శుక్లపక్షం నాడు చతుర్దశి నాడు అనంత చతుర్దశి నాడు మాత్రమే ముట్టించుకోవాలి. ఇది అనంత పద్మనాభ స్వామికి చాలా విశిష్టమైన రోజు. ఈ రోజు ఈ వత్తులను ముట్టించుకోవడం వల్ల ఏమన్నా పాపాలు చేసినా ఏం చేసినా అన్ని తొలగిపోతాయని ఒక నమ్మకంతో కథ చేసుకున్న వాళ్ళకి చాలా అదృష్టం కలుగుతుందని, ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, అష్టైశ్వర్యాలతో ఉంటారని, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారని, సంతోషంగా ఉంటారని అన్ తెలుసుకొని ఈ వీటిలో వత్తులు ముట్టించుకొని దేవుడికి కథ చేసుకొని సమర్పిస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇక్కడికి రావడం?
ఇదే ఫస్ట్ ఇదే ఫస్ట్ చాలా పురాతన కాలం నుంచే ఉంది, కానీ ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు.
ఇది ఫస్ట్ టైం.
నా పేరు సతీష్,
ఏ ఊరు?
సిరిసిల్ల మండల్, సోపర్గ విలేజ్.
సిరిసిల్ల. ఓకే. ఓకే.
ఈరోజు మండల్ లింగంపల్లి విలేజ్ పద్మనాభ స్వామి పురాతనమైన విగ్రహాలు ఉన్నందున మేము ఈరోజు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు ముఖ్యమైన రోజు అనంత పద్మనాభ స్వామిది. ఈ రోజు రావడానికి భాద్రపద మాసంలో శుక్లపక్షం చతుర్దశి నాడు అనంత కోటి వత్తులు ముట్టియడం జరుగుతుంది. ఈ రోజు అందుకొరకే ఈ విశేషం ఉండుట్ల మేము కూడా ఈ రోజు వత్తులు వత్తులను ముట్టి చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మాకు కూడా బాగానే అనిపించింది.
మాన్యశ్రీ, వేములవాడ, లింగంపల్లి,
మాన్యశ్రీ, ఏ ఊరు? మరి ఇప్పుడు ఎక్కడికి వచ్చినావు? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు?
అనంత పద్మస్వామి.
మరి దర్శనం చేసుకున్నావా?
చేసుకున్నాం, మొక్కినాం.
మంచిగా మొక్కినావా? ఓకే.
శుక్లాం ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గజాన పద్మార్కం గజాన మనిషం అనేకంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ చతుర్దశి. ఈరోజు అనంత చతుర్దశి ఉదయము అభిషేకము, పూజలు, తర్వాత మహిళలచే కోటి అభిషేకము, పూజలు మరియు కోటి వత్తుల కాల్ కాల్చడం కార్యక్రమము జరుగుతుంది. ఇటీ ఈ వట్టి కోటివత్తుల కార్యక్రమానికి అనేక గ్రామాల నుండి మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ అనంత స్వామి కృపకు పాత్రులు అయి తరింపజేసి మనల్ని ఆనందింపజేయాలని కోరుతుంటూ, ఈ గ్రామానికి ఇదే విధంగా అభివృద్ధి జరగాలని కోరుకుంటూ.